నమస్తే. బనకచర్లకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా చర్చ సాగుతోంది. నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మరి మాజీ ముఖ్యమంత్రి kcr కావచ్చు, మాజీ మంత్రి harish రావుని చాలా ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇదే అంశంపైన మనతో మాట్లాడేందుకు BRSV state president Gellu Srinivas Yadav అన్న ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. ఎట్లా చూస్తారన్న, తెలంగాణ తెచ్చిన వీరుని లెక్క kcr చూస్తూ ఉంటాం, అట్లాంటి నాయకుని పట్టుకొని నిన్న వ్యాఖ్యలు చేశారు.
అంటే సూర్యుని మీద ఉమ్మితే అది సూర్యుని మీద పడుతుందా? తిరిగి తన మీదనే పడుతుంది. ఇవాళ kcr గారి మీద ఎన్ని మాటలు మాట్లాడినా, రేవంత్ రెడ్డి గారు ఎంత విమర్శించినా తిరిగి తన మీదనే పడతాయి తప్ప kcr గారికి ఇంత అంత కూడా నష్టం జరగదు. తెలంగాణ ప్రజలకు రోజు రోజుకు kcr గారి మీద అభిమానం పెరుగుతుంది. ఎందుకంటే 10 సంవత్సరాల కాలం లోపల ఉమ్మడి రాష్ట్రంలో ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ గవర్నమెంట్లో ఆంధ్ర ఎన్డీఏ ప్రభుత్వంలో భాగమై తెలంగాణ ప్రయోజనాలను అడుగడుగున అడ్డుకున్నా, కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి సహకారం అందకున్నా, విభజన సమస్యలు పరిష్కారం కాకుండా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎంత ప్రయత్నం చేసినా, అవసరమైతే మేము న్యాయ పోరాటం చేసైనా సరే కానీ తెలంగాణ ప్రయోజనాలను నీటి వాటా లోపల దెబ్బ తినకుండా కాపాడిన నాయకుడు kcr గారు అని చెప్పి ఇవాళ తెలంగాణలోని ప్రతి మేధావికి, ప్రతి విద్యార్థికి, ప్రతి నాయకులకు, తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలుసు. కాబట్టి ఎంత kcr గారి మీద అభాండాలని చూసినా కూడా తెలంగాణ ప్రజలు ఎవరు నమ్మరు. తిరిగి రేవంత్ రెడ్డి గారే ఇవాళ ప్రజల ముందు ఇవాళ దోషిగా నిలబడే పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే నిన్న మొన్న మనం చూసిన నీటి విషయం లోపల బనకచర్ల ప్రాజెక్టు లోపల మిగులు జలాల పేరు మీద చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ పోలవరం ప్రాజెక్టు నుంచి నిధులు ఆనాడు ఉమ్మడి రాష్ట్రం వాళ్ళు సాధించుకున్నారు. మళ్ళీ ఇవాళ కొత్తగా బనకచర్ల ప్రాజెక్టు పేరు మీద ఇవాళ కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకుంటానికి ఒక కుట్ర పడితే దాన్ని పసిగట్టి అడ్డుకునే పార్టీ brs పార్టీ. మా పార్టీ మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రి హరీష్ kcr గారి సూచన మేరకు harish rao గారు దాని మీద ఒక ప్రెస్ మీట్ పెట్టి తెలంగాణ భవన్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం వల్ల ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇవాళ ఆలోచన ఇస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణకు ఎంత అన్యాయం జరుగుతుంది, ఒక దిక్కు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రాజెక్టులు కడతా ఉంటుంటే వీళ్ళు మౌనంగా ఉన్నారని చెప్పి అనే విషయం మీద తెలంగాణ ప్రజల నుంచి కూడా ఒత్తిడి వస్తుంది. కాబట్టి ఇవాళ ఇజ్జతికి నిన్న రేవంత్ రెడ్డి గారు అఖిలపక్ష ఎంపీల సమావేశాన్ని పెట్టారు. అఖిలపక్ష సమావేశాన్ని పెట్టి అన్ని రాజకీయ పార్టీల నాయకులను BRS party, CPI, CPM, BSP ఇంకా మిగతా పార్టీల నాయకులు పిలిచి ముఖ్యమంత్రి గారు బండారం బయటపడతానే ఉద్దేశంతో కొద్ది మందినే ఇన్వైట్ చేసి వచ్చిన మా brs పార్టీ రాజ్యసభ ఉపనాయకుడు వద్దిరాజు రవిచంద్ర గారిని అవమానించి పంపిన విధానాన్ని తెలంగాణ ప్రజలందరూ ఇవాళ గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా దీనికి మూల్యం చెల్లించుకుంటారని చెప్పి ఇవాళ ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. తెలంగాణ నీటి ప్రయోజనాలకు మీరు నెరవేర్చకున్నా, మీరు అడ్డుపడకున్నా కూడా brs పార్టీ అడ్డుకుంటుంది. ఖచ్చితంగా తెలంగాణ నీటి వాటాలు పంచే వరకు కూడా brs పార్టీ పోరాటం చేస్తుంది.
అక్కడ కూడా రాజకీయం చేయడం ఏంటన్నా అంటే నిజంగా అంటే చాలామంది ప్రజలు చూస్తున్నటువంటి సిచ్యువేషన్ అది. అక్కడ కూడా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి తెలంగాణకు సంబంధించి ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం.
ఇప్పుడు తాను ముఖ్యమంత్రిగా భావించట్లేదు. ఎంతసేపు పీసీసీ అధ్యక్షుడు, ఇంకా ప్రభుత్వం అధికారంలోకి రాలేదు, ఇంకా kcr గారు ముఖ్యమంత్రి ఉన్నవాడు నేను kcr గారి మీద పోరాటం చేస్తాననే ఫీలింగ్ ఉన్నాడు తప్ప, ప్రజలు అధికారం ఇచ్చి 18 నెలలు దాటిపోయింది, నా బాధ్యత నేను నిర్వహించాలి, తెలంగాణ పెండింగ్ ఉన్న ప్రాజెక్టులు కొంచెం చిన్న చిన్న నిధులు కొన్ని ఇచ్చి కంప్లీట్ చేసి తెలంగాణ రైతాంగాన్ని ఆదుకోవాలి, పాలమూరు ప్రజలను ఆదుకోవాలి, తెలంగాణ ప్రజలను ఆదుకోవాలనే ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు. ఎంతసేపు తెలంగాణ నీళ్లు అన్నీ ఆంధ్రాకి వెళ్ళిపోవాలి, చంద్రబాబు నాయుడు ఆంధ్ర సస్యశ్యామలం ఉండాలి, ఎందుకంటే వాళ్ళ బిడ్డను ఆంధ్రాకి ఇచ్చింది కదా, కాబట్టి ఆంధ్ర ప్రాంతం సస్యశ్యామలం ఉండాలనే ఉద్దేశంతో ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వివరిస్తున్నట్టుగా ఇవాళ కనిపిస్తుంది.
అంటే అక్కడ కూడా kcr harish rao పేరు తీసుకున్నారు తప్ప ఈ నీళ్ళని ఏదైతే పోతున్న ప్రాసెస్ని ఆపుతామని చెప్పడం కూడా అది ఏది కూడా ముఖ్యమంత్రి చేయలేదు.
సో ఇప్పుడు నేను మీరు ప్రెస్ మీట్ని చాలా క్లీన్గా అబ్జర్వ్ చేశారు. ఒక్కసారైనా కనీసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలంగాణలో అక్రమంగా గోదావరి జలాలను మిగులు జలాల పేరు మీద దోసుకెళ్తున్నారు, తీసుకెళ్తున్నారు చెప్పి ఒక్క మాట అయినా చంద్రబాబు నాయుడు నేను ప్రెస్ మీట్లో మాట్లాడారా? పోనీ కేంద్ర ప్రభుత్వం నీటి వాటాలు తేల్చాలి, మా వాటా మాకు తెలిసిన తర్వాత మాకు కూడా కేంద్రం నుంచి నిధులు ఇవ్వాలని చెప్పి ఒక్క మాట అయినా ప్రశ్నించిండా? బనకచర్ల ప్రాజెక్టును కడితే ఖచ్చితంగా మేము అడ్డుకుంటాం, రాష్ట్ర ప్రభుత్వం పోరాటం చేస్తుంది, అన్ని పార్టీలను ఏకం చేస్తామని చెప్పి ఒక్క మాట అయినా మాట్లాడిండా? ఇంతసేపు ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసమే రేవంత్ రెడ్డి గారు ఇవాళ వివరిస్తున్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. ఒకటి ఏంటంటే గతంలో 2018లో ఇక్కడ అధికారంలో కష్టానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షుడు ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారితో పొత్తు పెట్టుకున్నాడు. దానికి కృతజ్ఞతగానే ఆంధ్ర చీఫ్ సెక్రటరీ అయిన దాసుని తీసుకొచ్చి ఇక్కడ గవర్నమెంట్ ఇరిగేషన్ అడ్వైజర్గా పెట్టుకున్నప్పుడే మీ ప్రయోజనాలు ఎంతో మీరు ఏ రకంగా ఆలోచిస్తున్నారో అర్థమైపోయింది. అసలు తెలంగాణ కనీసం అవగాహన లేని ఒక మంత్రికి ఇరిగేషన్ శాఖ ఇస్తావా? ఎవరైనా అవగాహన ఉన్న నాయకులకు ఒక శాఖను అప్పచెప్తే బాగా పనిచేస్తారు. ఇవాళ కొద్దిగా తెలంగాణ పేరు మీద మిగులు జిల్లా పేరు మీద అక్కడ ప్రాజెక్టులు కడుతుంటే కనీసం సోయి లేని మంత్రికి నువ్వు ఇరిగేషన్ శాఖ మంత్రి పదవి ఇచ్చినప్పుడే తెలంగాణ ప్రజల కోసం నువ్వు ఎంత పనిచేస్తున్నావు అని చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారికి చిత్తశుద్ధి ఉంటే ఇరిగేషన్ శాఖ మంత్రిని తొలగించండి, వేరే వాళ్ళకు బాధ్యత ఇచ్చి దాని మీద క్లీన్ అబ్జర్వేషన్ ఉండి తెలంగాణ ప్రజలను కాపాడే విధంగా బనకచర్ల ప్రాజెక్టు కానీ రేపు మిగతా ప్రాజెక్టులు ఏ ప్రాజెక్టులు కట్టుకున్నా అడ్డుకునే నాయకుని మీరు మంత్రిగా పెట్టుకోవాలి తప్ప ఇలాంటి నాయకుని మీరు మంత్రిగా పెట్టుకుంటే రాష్ట్ర ప్రజలు నాశనం అయిపోతాయి, తెలంగాణ ప్రజలు తెలంగాణ రైతాంగం చాలా నష్టపోయే అవకాశం ఉంటాయి. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొనాలని చెప్పి డిమాండ్ ఇస్తున్నాం.
ఎట్లాంటి స్టాండ్ తీసుకోబోతా ఉంది brs పార్టీకి సంబంధించి నీళ్ళ గురించి కావచ్చు, లేకపోతే kcr మీద చేసిన వ్యాఖ్యలు కావచ్చు?
మేము విజ్ఞత గల పార్టీ brs పార్టీ. నువ్వు తిట్టినంత మాత్రం మేము భయపడం. ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్ర ప్రాంత నాయకులు తెలంగాణ ఉద్యమాన్ని kcr గారు చేపట్టినప్పుడు ఎన్ని మాటలు మాట్లాడినా మేము పట్టించుకోలేదు. మా లక్ష్యం ఆనాడు తెలంగాణ, ఈరోజు మా లక్ష్యం తెలంగాణ కాపాడుకోవడం. తెలంగాణ నీటి వాటా లోపల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపడుతున్న ఒక దోపిడీకి వ్యతిరేకంగా kcr గారి నాయకత్వంలో brs పార్టీ పోరాటం చేస్తుంది, ఖచ్చితంగా అడ్డుకుంటాం. రాష్ట్ర ప్రభుత్వానికి సోయి లేకుండా మేమే రేపు పోరాటం చేస్తాం, కేంద్రం మీద పోరాటం చేస్తాం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద రేపు న్యాయపరంగా మేము పోరాటం చేసి తెలంగాణ ప్రాజెక్టులను మేము కాపాడుకుంటాం, తెలంగాణ నీటి వనరులను కాపాడుకునే ప్రయత్నాన్ని మా పార్టీ చేస్తుంది.
Thank you.